చూడండి ఎన్ని కాయలు కోసుకున్నాము.
హలో గైస్, ఈరోజు అయితే నేరేడుకాయలకు వచ్చాం అనమాట. బాగా పండిపోయిన అడవిలో చెట్టెక్కి చూస్తే అబ్బబ్బబ్బా నల్ల బంగారం చిక్కిందే సందు. కవర్ తీసుకుని చెట్టు అంతా జుర్రేసా.
ఏం పండు కోతి లెక్కనున్నావురా.
వీళ్ళల్లో వంశనున్నాడు భయ్యా, కనపడితే కామెంట్ చేయండి. నాని అనని ఏమన్నా కాయలు కోసుకోవట్లేదా అంటే
బే, ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
పిల్లకాయలందరూ ఉన్న కాడికి కవర్లు నిండా జవరేశారబ్బా. ఇంక ఈ పాటికే లేట్ అయిపోయిందని చెప్పి ఇంక నేరు గ్రౌండ్కి వెళ్ళిపోయాము. ఇది కూడా అడవిలోనే. ఈ పాటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా కాసేపైనా బాగా ఆడుకుందాం అనుకుంటే అప్పుడే వర్షం స్టార్ట్ అయింది. చిన్న చినుకులే కదా ఆగిపోతాయి అనుకున్నాం, ఇంకా అప్పుడే చిన్నగా పెద్దదైపోయింది. వర్షం పడినా పర్లేదు మేము ఆడతాం అనే వాళ్ళు కొంతమంది, ఆకులు లేని చెట్టు కింద తడవకుండా కూర్చుంటాం అనే వాళ్ళు కొంతమంది. కాసేపటికి వర్షం తగ్గిపోయింది. మ్యాట్ మీద నీళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. అయినా పర్లేదు ఆడుదాం అని చెప్పి మ్యాచ్ స్టార్ట్ చేసాము. మా చింటిగా పట్టాడు. బురదలో జాగ్రత్త అట్టా ఇట్టా ఆడుతున్నాము. ఇలా మీరు ఎప్పుడైనా ఆడుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.